హాయ్ ఫ్రెండ్స్, ప్రశాంతమైన వాతావరణంలో కాకినాడ ఏ.డి.బి రోడ్డుకు అతి దగ్గరలో, విశాలవంతమైన రోడ్లలో చాలా అందమైన వాతావరణంలో నిర్మించిన నార్త్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్ రూమ్ house. ఎనభై లక్షలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించబడిన త్రిబుల్ బెడ్ రూమ్ హౌస్. Car parking, hall with cupboards, master bed room attached bathroom room with cupboards, bed room attached bathroom with cupboards, children's bed room attached bathroom with cupboards లతో, బాల్కనీ, ప్రతి గదికి మరియు హాలుకు అందమైన రూఫ్ సీలింగ్ మరియు విశాలమైన వంటగదితో చాలా అందంగా నిర్మించిన fully finished త్రిబుల్ బెడ్ రూమ్ హౌస్. కాకినాడ తూర్పుగోదావరి జిల్లా ఏ.డి.బి రోడ్డు అచ్చంపేట జంక్షన్ నుంచి బీచ్కు వెళ్లే దారిలో సాయినగర్ బ్యాంకు కోలనీ పక్కనే ఉన్న ఎఫ్.సి.ఐ కోలనీలో నార్త్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్ రూమ్ హౌస్. నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఐదు చదరపు గజాలు, నూట యాభై పాయింట్ తొమ్మిది ఐదు చదరపు మీటర్లు విస్తీర్ణంలో, మొత్తం పదకొండు వందల చదరపు అడుగులు ప్లింత్ ఏరియాలో బిల్డింగ్ ప్లాన్ ప్రకారం నిర్మించిన house. R C C roof triple bed room house యొక్క షెడ్యూల్ కొలతలు: తూర్పు పడమర అరవై ఐదు అడుగులు, ఉత్తరం దక్షిణం ఇరవై ఐదు అడుగులు. ఈ హౌస్ నిర్మించి ఒక సంవత్సరం నిండినది. మరిన్ని వివరాలకు తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఆరు ఒకటి ఒకటి ఐదు నాలుగు ఏడు, తొమ్మిది ఐదు నాలుగు రెండు ఏడు ఒకటి ఐదు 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 తొమ్మిది కు కాల్ చేయండి.